అయినట్టు కదా.
అవునవును.
ఆ విధముతో గప్పుడు సురామాంబ లేచి జప్పున తలుపు తీసి గిదగిద ఉరికి తన భర్త కావడి దించి తన ఇంట్లోకి మోకు ముస్తాదాడు విడిచేసి అప్పుడు తలార స్నానం చేసి పాలు నెయ్యి పెరుగుతో అన్నం పెట్టింది.
ఆ. ఆ. ఆహా. అవును. ఆ. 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 అవునవును. అవునవును.
ఇతడితోని గౌడ పురాణం కథ మొదటి భాగం పూర్తిగా ఇంకా ఉంది.
ఆహా. అవునవును. అవునవును. అవును.
అయితే ఈ పూర్వకాలం నుంచి ప్రపంచమంతటికెల్లా ఒక మాట, సురాపానకం అంటేనే కళ్ళు, కళ్ళు అంటేనే తెల్లగల్లు.
ఆ. ఆహా. ఆ. అవును. కళ్ళు. అంతే.
తెల్లగాళ్ళు
పూర్వముల బీరు బ్రాండీ మత్తు పదార్థాలు ఏమి లేకుండే.
లేదు లేదు.
లేకుండే.
ఎవరి ద్వారా కళ్ళు గీయబడింది?
అవునవును.
కౌండిన్య మహర్షివరుడు.
అవునవును.
కౌండిన్య మహర్షి కొడుకు ఐదుగురు, ఆదిగౌడు, అమరగౌడు, వేదగౌడు, విప్రగౌడు, పుంగమగౌడు.
అవును. అవును కదా.
ఐదుగురు తోడ ఆడబిడ్డ సురమాంబదేవి పుట్టింది.
అవునవును.
ఎందుకు బ్రహ్మవరాన పుట్టినటువంటి వాడు కౌండిన్య మహర్షి కదా.
ఆహా. అంతే. అంతే.
శంకరుని వరమందు పుట్టినటువంటి వాడు కంఠమాగౌడు.
అవునవును.
కంఠమాగౌడు.
ఈ కౌండిన్య మహర్షి బిడ్డను కంఠమాగౌనికిచ్చి పెళ్లి చేసింది.
ఆహా. అవునవును.
ఇప్పుడు ఈ పరీక్షించిందే వాళ్ళిద్దరిని.
వాళ్ళిద్దరు.
ఎవరు? శివుడు.
శివుడు.
శివపార్వతులు పరీక్షించినట్టుగా
అవునవును.
ఆహా.
కఠోరమైనటువంటి పరీక్ష.
అవునవును.
వీళ్లను పతివ్రత ధర్మం పరీక్షించడానికైనా కైలాసం నుంచి సాక్షాత్ శివుడే బ్రాహ్మణ వేషం ధరించుకొని వచ్చి సురామమును అన్ని మాటలన్నీ కూడా చివరికి ఇంటికి వెళ్ళిపోయి కూడా తన ప్రతివ్రత ధర్మం కాపాడటానికి ఒక దొంగ విధముగా సురాభండానికి బందీ అయింది.
ఆహా. అవును. అవునవును. ఆ. ఆహా. అవునవును. ఆ. అవును కదా.
అందుకనగా ఈ రోజు మా యొక్క గౌడ సోదరులందరికీ గౌడ కులం అని ఎవరి వల్ల పేరు వచ్చిందంటే కౌండిన్య ఋషివర్యుని వల్ల పేరు వచ్చింది.
ఆహా. ఆ. అవునవును.
అదే కాదు, ఇంకా
ఆ.
ఆహా.
మా గౌడ సోదరులకు అందరికీ ఒకటే మాట నేను చెప్పేది.
అవునవును.
ఏమని?
ఒక పూర్వకాలం అందున చెట్టు వంగమంటే వంగింది, మళ్ళా ధర్మం తప్పిన వాళ్ళ నిలుచున్నది.
అంగింది. అంతే.
అందుకనే మోకు ముత్తాదులు ఇవన్నీ తయారైనాయి.
తయారైనవి.
ఏది ఉపాధి అన్నమాట.
అవునవును. అవునవును.
ఎవరు? శంకరుని బ్రహ్మదేవుని వరమందు.
అంతే.
కానీ ఇంటి పేర్లు ఎన్ని వేరున్నా కూడా గౌడలది అందరిది ఒకటే గోత్రం.
అవునవును. అంతే.
ఏంది గోత్రము?
అవును.
కౌండిన్య మహర్షి గోత్రము.
కౌనండి మహారాజు.
అందరిది ఒకటే.
కౌండిన్య మహర్షి వరుడు చేయబట్టే గౌడ కులమని ప్రపంచం లోపల ఏర్పడబడ్డది.
ఆహా. ఆ. అవునవును.
గౌన్లు అని పేరు వచ్చినది, కళ్ళు గీయబడ్డది.
అవును. అంతే.
ఇంతటితోని మొదటి భాగం సమాప్తం కాలే, ఇప్పటి వరకు ఆపుదాము.
అవునవును. ఆపుదాం.
ఈ యొక్క వారి యొక్క గౌడ పురాణంలో
ఆహా.
ఆ.
తప్పులు ఒప్పులు ఏమన్నా ఉన్నా కానీ గౌడ కులస్తులే కానీ, గౌడ సోదరులే కానీ, మేధావులే కానీ, శాస్త్రవేత్తలే కానీ, పురోహితులే కానీ, కవులు కవీశ్వరులు ఎందరే కానీ తప్పులు ఉన్నా మమ్మల్ని క్షమించమని మీ అందరికీ మా యొక్క మీ యొక్క పాదాభివందనములు.
అవును. అవునవును. అవునవును. అవును. అవునవును.
ఇంతటితోని సమాప్తం.
అవును.